నేను తింటున్నా.
చాలా బాగుంది, ట్రై చేయొచ్చు, బాగా వచ్చినాయి.
డిఫరెంట్ టేస్ట్ ఉంది, బాగుంది.
హాయ్ అండి, welcome to Lisa channel. So ఇందాక నేను తింటున్న ఫుడ్ చూడ్డానికి మిర్చి బజ్జీలాగా ఉన్నాయి, కానీ మిర్చి బజ్జీలు కాదు. సో ఇది చేసుకోవడానికి ఫస్ట్ అయితే మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, జీలకర్ర ఆవాలు, పసుపు, ఇంకా వెల్లుల్లి, కారము, ఉప్పు ఇవన్నీ వేసి మనం ఒక స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్నాము. ఇదిగోండి, అదే ఆ స్టఫింగ్. కానీ దానికంటే ముందు మనం ఫస్ట్ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. బ్యాటర్ కోసం మనం ఇక్కడ శనగపిండి, బియ్యపిండి తీసుకున్నాము. అది మంచిగా జల్లించుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను వేరే Snack అనేది ప్రిపేర్ చేస్తున్నా. అనుకోకుండా మా మమ్మీ నేను ఒకే రోజు Snacks రెండు ప్రిపేర్ చేద్దాం అనుకున్నాము. నా Snack గురించి తర్వాత చెప్తా. ఫస్ట్ అయితే మనం ఇది చూసేద్దాము, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోతారు మళ్ళీ. ఇక్కడ బౌల్లో మనం ఇందాక జల్లించుకున్న శనగపిండి, బియ్యపిండి, కారం, పసుపు, చిటికెడంత వాము లేదంటే జీలకర్ర వేసుకోవచ్చు. మన వంట సోడా, జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకుందాం. అట్లే టేస్ట్కి సరిపడినంత కొంచెం సాల్ట్ అన్నీ కలిపి వాటర్ వేసి మంచిగా బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, రెడీ అయిపోయింది. ఇక్కడ మనం వంకాయల్ని 4 సైడ్స్ ఇట్లా ఘాట్లు పెట్టుకొని సాల్ట్ వేసి ఒక 5 మినిట్స్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వంకాయలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఆ ఫ్రై చేసిన వంకాయలు మనం ముందుగా ఉల్లిపాయ పేస్ట్ ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో ఆ స్టఫింగ్ పెట్టుకోవాలన్నట్టు. మనం గుత్తి వంకాయకి ఎలాగైతే స్టఫ్ చేస్తాం సేమ్ అండి. మన బ్యాటర్ ఏదైతే ఉందో అందులో వంకాయలను డిప్ చేసి ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు మిర్చి బజ్జీలు ఏం తింటారు చెప్పండి, ఒకసారి ఇట్లా ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా చేస్తే తినే వరకు అది మిర్చి బజ్జీలా లేకపోతే వంకాయ బజ్జీలా అని కనిపెట్టడం కూడా చాలా డిఫికల్ట్ అయిపోతుంది. మీ ఇంట్లో వాళ్ళకి కొంచెం వెరైటీగా చేసి పెట్టండి. ఇట్లా ఉల్లిపాయలు కొత్తిమీర వేసిన స్టఫింగ్తో తింటే ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. లోపల మన స్టఫింగ్ కూడా చాలా మంచిగా కుక్ అయిపోయింది. ఎక్స్ట్రా ఎఫర్ట్స్ ఏం లేవు, చాలా ఈజీ అండ్ సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నెక్స్ట్ టైం మీరు ఇట్లా ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి మీకు ఎలా కుదిరిందో. డెఫినెట్గా మీరు ఈ బజ్జీలు అయితే ఇష్టపడతారు. Once try it and let me know.
నేను తింటున్నా.
చాలా బాగుంది, ట్రై చేయొచ్చు, బాగా వచ్చినాయి.
డిఫరెంట్ టేస్ట్ ఉంది, బాగుంది.
నేను ఒక ప్రయోగం చేసిన అని చెప్పిన కదా, అందులో భాగంగానే ఇట్లా క్యాప్సికమ్ మిగిలిపోతే బ్యాటర్లో ముంచి దాన్ని కూడా ఇట్లా బజ్జీలాగా వేసేస్తున్నా. ఉడికించి మ్యాష్ చేసిన ఆలు, పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొన్ని వెజ్జెస్ చాప్ చేసి వేసి టిక్కీస్ లాగా ప్రిపేర్ చేసిన అనమాట. అందులో బేసన్ కూడా వేసిన బైండింగ్ కోసం. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయరు. వీడియో నచ్చితే like, share, comment and subscribe చేయండి. బాయ్.